హలో ఎవ్రీవన్, ఇది మన SALEDEED లో సెకండ్ పేజ్. ఈ పేజ్ లో మనకి కంప్లీట్ గా ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఉంటాయి. లైక్ దాని ఏరియా ఎంత, దాని లొకేషన్ ఏంటి, మనం ఎంత అమౌంట్ పెట్టి దాన్ని పర్చేస్ చేసాం అనే డీటెయిల్స్ అన్ని కూడా దీంట్లో ఉంటాయి. సో let's see, ఇది లేఅవుట్ లో తీసుకున్న ప్లాట్ కాబట్టి దీనికి ప్లాట్ నెంబర్ కూడా మెన్షన్ చేస్తుంది. అండ్ దీని ఏరియా వచ్చేసి 266.66 square yards or 222.92 square meters. And ఇది ఈ పర్టికులర్ సర్వే నెంబర్ లో ఉంది. దీంతో పాటుగా మనకి ఈ ప్లాట్ యొక్క కంప్లీట్ లొకేషన్ డీటెయిల్స్ కూడా మెన్షన్ చేసి ఉంటాయి. ఇక్కడ ఈ డాక్యుమెంట్ నెంబర్ వచ్చేసి ప్రీవియస్ గా ఇది ఏ డాక్యుమెంట్ లో ఉంది, ఏ డాక్యుమెంట్ ని రిఫర్ చేసుకొని వీళ్ళు ఈ ప్లాట్ ని సేల్ చేస్తున్నారు అనేది ఈ డాక్యుమెంట్ రిఫ్లెక్ట్ చేస్తుంది. దీన్నే మనం లింక్ డాక్యుమెంట్స్ అని కూడా పిలుస్తాం. సో ఈ పేజ్ లో మనకి వీళ్ళు ఈ ప్రాపర్టీని ఎంత అమౌంట్ పెట్టి పర్చేస్ చేశారు అనేది కూడా మెన్షన్ చేసి ఉంటుంది. ఇది సెకండ్ పేజ్ యొక్క వెనక భాగం. దీంట్లో మనకి almost same first page back side ఉన్న డీటెయిల్సే ఉంటాయి. ఎవరైనా ఈ డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకుంటే మీరు ఆ వీడియో చూడకపోతే కనుక వెళ్ళి చూడొచ్చు. ఇది SALEDEED లో థర్డ్ పేజ్. దీంట్లో మనకి ఫస్ట్ అండ్ సెకండ్ పేజ్ లో ఉన్న కొంచెం సిమిలర్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇది థర్డ్ పేజ్ యొక్క బ్యాక్ సైడ్, ఇది ఫోర్త్ పేజ్, ఇది ఫోర్త్ పేజ్ యొక్క బ్యాక్ సైడ్, ఇది ఫిఫ్త్ పేజ్. ఇక్కడ మనం ఒక పాయింట్ చూస్తే the original title deeds and its link documents relating to the schedule property of the vendor are hereby handed over to the vendee. దీని అర్థం ఏంటంటే ఒరిజినల్ డాక్యుమెంట్స్ తో పాటుగా దీని ప్రీవియస్ డాక్యుమెంట్స్ అంటే లింక్ డాక్యుమెంట్స్ అన్ని కూడా మనం ఈ ప్రాపర్టీని కొన్న వారికి అందచేసినట్టుగా అమ్మిన వారు సంతకం చేస్తున్నట్టు. మీరు ఈ లింక్ డాక్యుమెంట్స్ అనేది ఖచ్చితంగా హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. లేదు అనంటే ఇదే ప్రాపర్టీని సేమ్ డాక్యుమెంట్స్ యూజ్ చేసి సెకండ్ రిజిస్ట్రేషన్ చేయడానికి అంటే డబుల్ రిజిస్ట్రేషన్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ లింక్ డాక్యుమెంట్స్ అనేది మీరు ఖచ్చితంగా తీసుకోవాలి. దాంతోపాటు ఇందులో మనకి ఈ ప్రాపర్టీని ఎంత అమౌంట్ పెట్టి పర్చేస్ చేశాము, ఆ అమౌంట్ కి తగ్గట్టుగా మనం ఎంత స్టాంప్ డ్యూటీ అనేది పే చేసాం, ఏ చలాన్ నెంబర్ పే చేసాం, ఏ డేట్ న పే చేసాం అండ్ ఏ బ్యాంక్ లో పే చేసాం అనే డీటెయిల్స్ కూడా ఇందులో ఉంటాయి. ఇది fifth page back side. Next page details మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం.